Hi, this is Nagadeepti, clinical embryologist, Amrutha Fertility Center. ఈరోజు embryo సెలెక్షన్ ఏ డే చేస్తే బాగుంటుంది, ఏ డే చేయకపోతే ఏంటి అనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. జనరల్గా కొంతమంది పేషెంట్స్ అడుగుతారు, మాకు డే త్రీనే చేయండి లేదా డే ఫైవ్ బ్లాస్టోసిస్టే చేయండి అంటారు. సో ఈ డే ఫైవ్ డే త్రీ అనేది పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదండి. ఓకే, సో డే త్రీలో ఏంటంటే ఒక embryo ఎయిట్ సెల్ స్టేజ్ నుండి కాంపాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఆ కాంపాక్షన్ జరుగుతూ ఉందంటే ప్రోగ్రెషన్ మంచిగా ఉన్నట్టే. సో డే త్రీ అనేది అది. సో డే ఫైవ్లో ఏమవుతుంది అంటే ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది embryo. అంటే డే త్రీ నుండి డే ఫోర్ మారులా స్టేజ్కి వెళ్ళేసి అందులో నుండి డే ఫైవ్కి అంటే పూర్తిగా ఎక్స్పాన్షన్ జరిగినప్పుడు ఆ ఇన్నర్ సెల్ మాస్ అనేది లేకపోతే ట్రోఫెక్టోడర్మ్ సెల్స్ అనేది క్లియర్గా ఉంటాయి. సో అది హ్యాచ్ అవ్వడానికి దగ్గరగా ఉంటుంది అండ్ కొంచెం ఇంప్లాంటేషన్ రేట్ని ఎక్కువ ఉంటుంది. కాకపోతే డే త్రీకి డే ఫైవ్ రిజల్ట్స్కి పెద్ద తేడా అయితే ఉండదు. సో ఈ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే ఈ సెలెక్షన్ క్రైటీరియాలో జనరల్గా ఎండోమెట్రియం చూస్తారు. అంటే ఫీమేల్కి ట్రాన్స్ఫర్ చేయాలి కాబట్టి వాళ్ళ ఎండోమెట్రియం థిక్నెస్ మంచిగా ఉండాలి. జనరల్గా ఎయిట్ నుండి చూస్తారు, ఎయిట్ ఎంఎం నుండి లేదా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం నుండి చూసుకుంటూ వస్తారు. సో ఎప్పుడైతే వాళ్ళకి థిక్నెస్ మంచిగా ఉంటుందో ఈ బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ అనేది మంచిగా సక్సెస్ఫుల్ అవుతుంది. అలాగే సపోజ్ మీకు త్రీ ఎంబ్రియోస్ ఉన్నాయనుకోండి, ఈ త్రీ ఎంబ్రియోస్లో బెస్ట్ క్వాలిటీ వన్ ఎంబ్రియోనా లేకపోతే టూ ఎంబ్రియోస్ పెట్టాలా అనేది క్లినిషియన్ అండ్ ఎంబ్రియాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. అది ఏంటి అంటే ఒక embryo తీసుకుంటే ఆ బ్లాస్టోమియోస్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉండాలి. అంటే ఈక్వల్ బ్లాస్టోమియోస్ ఉన్నప్పుడు అది గ్రేడ్ ఏ క్వాలిటీగా చేస్తారు. అలాగే ఆ బ్లాస్టోమియోస్లో టెన్ పర్సెంట్ ఫ్రాగ్మెంటేషన్ ఉంది అంటే కూడా ఇది okay, but more than ten ten percent కన్నా ఎక్కువ ఫ్రాగ్మెంటేషన్ ఉన్నప్పుడు ఆ embryo కాకుండా నెక్స్ట్ టూ ఎంబ్రియోస్లో బెస్ట్ క్వాలిటీ ఏమున్నాయో సెలెక్ట్ చేసుకుంటారు. సో క్వాలిటీ ఆఫ్ embryo కూడా చాలా ఇంపార్టెంట్. Thank you.